Hi friends, welcome to Sjp all in one Vlogs. నేను మీ శిరీష. ఈరోజు కొబ్బరి కారంతో గోరుచిక్కుడుకాయ వేపుడు చేసుకుందాం, వచ్చేసేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. ఇంకా నా స్టైల్లో నేను ఎలా చేస్తానో వచ్చేసేయండి, చూసేద్దాం. మొదటిగా గోరుచిక్కుడుకాయలు తీసుకొని మంచిగా గోటితోనే తుంపుకున్నామంటే అందులో ఉండే పీచుని తీసేయచ్చు. అదే కట్ చేసుకున్నామంటే ఆ పీచు తీయడానికి కష్టమైపోతుంది. ఇంకా ఇక్కడ గోరుచిక్కుడుకాయలు మంచిగా తుంచుకున్న తర్వాత అందులోకి వాటర్ వేసేసుకొని రెండు మూడు సార్లు కడిగిన తర్వాత తిప్పి మళ్ళీ వాటర్ పోసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసి మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు మంచిగా ఉడికించామంటే గోరుచిక్కుడుకాయలు అనేవి మంచిగా ఉడికిపోతాయి. ఇవి ఉడికేలోపు మనం ఇక్కడ కారం ప్రిపేర్ చేసేసుకుందాము. కారము ఎప్పుడు వేపుళ్ళు చేసుకున్నా అప్పటికప్పుడు వేసుకుంటేనే కారం బాగుంటుంది. స్టోర్ చేసుకున్నాం అనుకో కొబ్బరి అదొక స్మెల్ వచ్చేస్తుంది, ఆయిల్ స్మెల్. అందుకని నేను ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడ చిన్నులపాయలు, కొబ్బరి కొలత ప్రకారం అయితే ఒక ఆరేడు చిన్నులపాయ రమ్మలు వేసుకోండి. ఒక పెద్ద కొబ్బరి ముక్క ఒకటి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక మూడు స్పూన్లు కారం వేసేసుకుందాం. ఇలా కారం వేసేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మంచిగా మొత్తం మిక్సీకి పట్టేసేసుకొని పక్కన పెట్టుకున్నామంటే స్మెల్ అనేది పోకుండా మూత పెట్టేసుకోండి. మంచి స్మెల్ అయితే వస్తుంది మనం మిక్సీకి పట్టుకున్నప్పుడు. ఇంకా ఇలా మొత్తం పక్కకు పెట్టేసేసుకొని మనకి ఈలోపు చిక్కుడుకాయలు చూడండి మంచిగా ఉడికిపోయాయి కదా. ఇలా ఉడికిపోయిన వాటిని స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెంసేపు చల్లారిన తర్వాత తేరు పట్టేసేసుకుందాము. ఇవి చల్లారేలోపు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకుందాము. ఈ బాండి హీట్ అయ్యేలోపు అవి కొంచెం మనకి చల్లారుతాయి అన్నమాట. ఈ చల్లారిన వాటిని వడకట్టేసుకుందాము. వడకట్టేసుకుంటే వాటర్ ఏమీ లేకుండా ఉంటుంది. ఫ్రై అయ్యేటప్పుడు కూడా మనకి మంచిగా క్రిస్పీగా వచ్చేస్తుంది. ఫ్రై అనేది వాటర్ ఉందంటే గ్రేవీ టైప్లో వచ్చేస్తుంది. ఇంక ఇలా వాటర్ మొత్తం పోయేదానికి వడకట్టేసుకున్నాను. ఇంకా మనకి బాండి అనేది హీట్ అయిపోయిన తర్వాత ఇందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయలు, పోపు గింజలు వేసుకుందాము. ఇక్కడ నేను పోపు గింజలు అయితే అన్నీ ఒకేసారి కలిపెట్టేసుకుంటాను. కొంతమంది విడివిడిగా వేసుకుంటారు. ఆవాలు, శనగపాళ్ళు, మినప్పాళ్ళు, జీలకర్ర. ఇక్కడ నేను కలిపేసుకున్నాను కాబట్టి మొత్తం కలిపేసి ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే ఇందులోకి సగానికి తుంచుకున్న ఎండుమిరపకాయలు వేసుకొని పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి మనం కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇలా కరివేపాకు అనేది వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకున్నాక మొత్తం ఒకసారి కలిపేసేసుకొని మనకి ఉల్లిపాయలు అనేది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం వడకట్టుకున్న చిక్కుడుకాయలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకుందాం.
చిక్కుడుకాయ వేపుడు అనేది నా ఫేవరెట్ కర్రీ. ఈ విధంగా కానీ ట్రై చేయండి. రసంలో కానీ ఏదైనా పప్పుచారు అలా చేసుకున్నప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది గోరుచిక్కుడుకాయలు. అది మనం కట్ చేయకుండా గోరుతో తుంచుకొనే తీసుకోండి వీలున్నంత వరకు. ఆ పీచ్ అంతా తీసేసామంటే పీచ్ అనేది ఏమీ లేకుండా ఉంటుంది. ఇలా చిక్కుడుకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మంచిగా హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక చూడండి మనకి కలర్ అనేది ఏ విధంగా చేంజ్ అవుతుందో. ఇలాంటప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు వేసేసుకుందాము. ఇలా పసుపు వేసుకున్నాక మళ్ళీ మొత్తం ఒకసారి కలిపేసేసుకొని, ఆల్రెడీ మనం ఇక్కడ చిక్కుడుకాయల్లో ఉప్పు అనేది ముందుగానే వేసి ఉడికించాం కాబట్టి ఒకవేళ సరిపోతే చూసుకొని వేసుకోండి. ఇంకా ఇలా పసుపు వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసేసుకొని మనం ఇందులోకి ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం కూడా వేసుకోవాలి. నేనైతే ముందుగా మా పాప కోసం చిక్కుడుకాయ ముక్కలు పక్కకు తీసేసుకొని తర్వాత అయితే కారం యాడ్ చేసుకుంటాను. మనకి ఇక్కడ ఉప్పు అనేది సరిపోలేదని ఇంకొంచెం అయితే యాడ్ చేసుకున్నాను. ఉప్పు అనేది మరీ మరీ చూసుకొని వేసుకోండి. ముందుగా మనం ఉడకపెట్టుకోవడానికి వేసుకున్నాం కాబట్టి ముక్కలు కొంచెం టేస్ట్ చూసినాక ఉప్పు సరిపోతే వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇంకా పాపకు అనేది తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇందులో మనం కారం వేసేసుకుందాం. కారానికి సరిపడా కారం, మీరు కారం ఎక్కువ తినగలము అంటే ఎక్కువగా వేసుకోవచ్చు, లేదు మేము తక్కువ తింటామంటే తక్కువగా వేసుకోవచ్చు. ఇంకా ఇలా కారం వేసుకున్నాక మొత్తం కలిపేసేసుకొని మరొక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసి ఆ కారం అంతా ముక్కలకు పట్టేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే ఎంతో రుచికరమైన గోరు చిక్కుడు కొబ్బరి కారం ఫ్రై రెడీ అయిపోతుంది. ఇలా మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదన్నమాట video. Thank you for watching.